Hi everyone, welcome to our channel. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనకి రోజుకు ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ క్రమంలో ఆ భాగంలో ప్రకారంగా ఒక భార్య పెట్టిన పోస్ట్ ఏంటంటే, నా భర్తను చంపండి, యాభై వేలు తీసుకెళ్ళండి అని పోస్ట్ చేసింది. అసలు ఎందుకు చంపమని అడుగుతుంది, ఎందుకు డబ్బులు ఆఫర్ చేస్తుంది, అసలు ఆ సిచ్యువేషన్ ఏంటి సార్, ఏంటి?
యా, ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది ఈ సంఘటన. వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ టూలో పెళ్ళయింది. పెళ్ళైన కొన్ని రోజుల నుంచి భార్యాభర్తల మధ్య గొడవ ఉంది. ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయినాక అమ్మాయి మొన్న ఒక రోజు ఏం చేసిందంటే వాట్సాప్ స్టేటస్లో నా భర్తను చంపండి అని ఫోటో పెట్టి, నా భర్తను చంపండి యాభై వేలు పట్టుకొని వెళ్ళండి అన్నట్టుగా పెట్టింది, యాభై వేలు ఇస్తానని. సో ఇది వైరల్ అయిపోయింది. అందరూ కూడా ఈ ఈ స్టేటస్ని విచిత్రంగా ఉంది కదా, ఎవరు ఇలాగ పెట్టరు. సో దాంతో ఏం చేశారు నెటిజన్స్ అంతా దీన్ని వైరల్ చేయడం మొదలుపెట్టారు. దాంతో వాళ్ళ హస్బెండ్ అది చూసి భయపడి ఆయన వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. సో అతని వెర్షన్ మాత్రం మనకు తెలుసు, ఈ అమ్మాయి వెర్షన్ ఏందనేది మనకు తెలియదు. సో అతని వెర్షన్ ఏంటంటే, ఆ అమ్మాయికి వాళ్ళ పక్కింట్లో ఉన్న ఒక వ్యక్తితో అఫైర్ ఉంది. సో అఫైర్ ఉన్నా కూడా నన్ను పెళ్లి చేసుకుంది. ఇది తెలిసినాక మా మధ్య గొడవలైనాయి, అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి అంటే ఈ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి అప్పుడప్పుడు చంపేస్తానని కూడా బెదిరిస్తున్నాడు అనేది అతను చెప్పాడు. ఇందులో నిజముందా లేదో తెలియదు, ఎందుకంటే ఎప్పుడైనా కూడా రెండు వెర్షన్లు వింటే మనం కరెక్ట్గా చెప్పగలం. సో ఒక వెర్షనే ఉంది. కాకపోతే ఏంటంటే జనరల్గా ఈ మధ్యకాలంలో చూసినప్పుడు ఫిమేల్ క్రైమ్ అనేది పెరుగుతుంది. ఫిమేల్ అంటే ఇలాగ భర్తల్ని చంప చంపే స్త్రీలు సంఖ్య బాగా పెరుగుతుంది ఇండియాలో. ఆ విషయాలు మనం మాట్లాడుకోవచ్చు దీ ఈ టాపిక్లో. మామూలుగా భార్యాభర్తల మధ్య కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంటారు. ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు దాన్ని నువ్వు ఎలా పరిష్కరించుకుంటున్నావు అనేది వెరీ ఇంపార్టెంట్. కానీ చాలామంది అనేక పరిష్కారాలు ఉంటాయి ఒక ప్రాబ్లంకి. డెత్ అనేదే పరిష్కారం కాదు. డెత్ అనేది వెరీ వెరీ ఎక్స్ట్రీమ్ ఆప్షన్. నిజానికి మనం ఎక్స్ ఎక్స్ప్లోర్ చేస్తే, మనం అన్వేషిస్తే అనేక పరిష్కారాలు ప్రతి ప్రాబ్లంకి దొరుకుతాయి. సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటే ఏది ఉండదు. కానీ మనం ఏం చేస్తామంటే ఒక సబ్జెక్టివ్ బ్లైండ్నెస్ అంటారు. అంటే మనం మనకున్న సమస్యకి బ్లైండ్ అయిపోతాం, దాంట్లో మనకు ఒకటే కనబడుతుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం ఏ సై ఎవరికైనా మంచి ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్కి మన ఇష్యూ చెప్తే వాళ్ళు ఆబ్జెక్టివ్గా చూస్తారు. వాళ్ళ సబ్జెక్టివ్ బ్లైండ్నెస్ వాళ్ళకు ఉండదు కాబట్టి వాళ్ళు బయట ఉండి ఈ ప్రాబ్లం చూస్తారు. అయితే చూసేవాళ్ళు కొంత మంచి వాళ్ళు ఉండాలి. మళ్ళీ ఈ ఇష్యూని తీసుకుని వెళ్ళి పది మందికి చెప్పి చూడరా వాడికి ఎలా ఉందని వీడు చెప్పి అది కాకుండా, కానీ అలాంటి వాళ్ళు ఇవాళ దొరకడం కష్టం. ఎందుకంటే మనకు ఒక మంచి సర్కిల్లో రిలేషన్షిప్స్ అనేవి బాగా కరప్ట్ అయిపోయినాయి. మనిషి లోన్లీ అండ్ అలోన్ అనేది పెరిగిపోయింది సమాజంలో. కమ్యూనిటేరియన్ హ్యూమన్ బీయింగ్నెస్ అనేది పోయింది. సో దీనివల్ల రెండో మార్గం ఏంటంటే సైకాలజిస్టుని కలవడం. సైకాలజిస్టులు ప్రొఫెషనల్గా they are trained to treat these kind of issues. So అది ఇంకా రాలేదు మనకి. సైకాలజిస్టుల దగ్గరికి పోతే మనకి పిచ్చి అనుకుంటారేమో, మెంటల్ అనుకుంటారేమో అన్న ఒక ట్యాబు ఉందన్నమాట మనకి. అందుకని మనకి ఏదన్నా సమస్య వస్తే ఫస్ట్ ఆలోచిస్తూ ఉండేది ఏంటంటే దీన్ని ఆత్మహత్య చేసుకుందామా, హత్య చేద్దామా, ఈ రెండే మార్గాలు ఎక్కువ మందిలో కనిపిస్తున్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో హత్యలు కూడా చేసుకుంటున్నారు. మనకు బయట నుంచి చూసే వాళ్ళకి సిల్లీగా కనపడుతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరిదే తీసుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయికి తనతో ప్రాబ్లం ఉంది, ఆ అమ్మాయి ఏం చేయాలి? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పాలి. రెండవది కోర్టులో వెళ్ళి విడాకులు తీసుకోవాలి. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అతను ఏమన్నా చేస్తుంటే పోలీసుల ద్వారా ఎదుర్కోవాలి. అవేమీ చేయలేదు ఈ అమ్మాయి. ఈ అమ్మాయి చేయకుండా, అంటే ఒక వెర్షన్లో చెప్తున్నా, ఈ అమ్మాయి చేయకుండా పక్కింటి అతనితో బెదిరిస్తుంది. సో ఇప్పుడు అతను వెళ్ళి కేసు పెట్టాడు. సో ఇది ఇంకా ఒక్కొక్కసారి పోలీసులు కూడా ఎలా ఉంటుంది వాళ్ళు పరిష్కరించే పద్ధతి, ఎందుకంటే they are not supposed to deal with these issues. వాళ్ళు పరిష్కరించే నైపుణ్య స్కిల్స్ వాళ్ళకి ఉండవు పోలీసులకి. వాళ్ళు ఏం చేస్తారు, పైగా ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్స్ అందరూ నేను అన్నగాని కొంతమంది ఎక్కువ మంది కరప్ట్ ఉంటారు. అంటే భార్యాభర్తలు ఇష్యూల్లో కూడా డబ్బులు ఏమన్నా లాగదామని ఆలోచిస్తుంటారు. సో అది కూడా రెండు వైపులా లాగేదానికి ఎక్కువ మంది ట్రై చేస్తారు. సో దానివల్ల సమస్య పరిష్కారం కాదు, ఇంకా పెద్దదవుతుంది. సో ఈ ఈ అందుకని ఏంటంటే ఇలాంటి విషయాల్లో కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్లో స్త్రీలు ఈ మధ్య ఎక్కువ క్రైమ్ చేయడానికి కారణం ఏంటంటే గత కొంతకాలంగా గ్లోబలైజేషన్ తర్వాత ఉమెన్ ఫిమేల్ ఎడ్యుకేషన్ పెరగడం, జాబ్స్ పెరగడం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ స్త్రీలకు రావడం ఒకటి. రెండోది కల్చరల్గా కూడా కొంత చేంజెస్, పేరెంటల్ కంట్రోల్ కొంత తగ్గింది ఉమెన్ పట్ల. అంటే ఫిమేల్ ఎడ్యుకేషన్ కూడా పేరెంట్స్ చూస్తున్నాడు, ఆడపిల్లల్ని కూడా పేరెంట్స్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఫీల్ అవుతున్నారు, వీళ్ళు కూడా జాబ్ చేస్తే మనకు డబ్బులు ఇస్తారు అనేది చూస్తున్నారు. కాబట్టి వన్స్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం మొదలు పెడితే వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా చేయలేరు పేరెంట్స్. సో అమ్మాయిలు కూడా ఏం చేస్తున్నారు, వీళ్ళకు టీవీ కొనిస్తే నోరు మూసుకుంటారు, లేకపోతే ఇంకో సెల్ ఫోన్ కొనిస్తే గిఫ్ట్ ఇస్తే నోరు మూసుకుంటారు. పేరెంట్స్కి ఏం కావాలో అది ఇచ్చేసి వీళ్ళ ఫ్రీడమ్ తీసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ దీన్ని వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని ఎలా డీల్ చేస్తున్నాం అనేది మేజర్ ఇంపార్టెంట్. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమవుతున్నాయంటే ఇలాంటి కాన్ఫ్లిక్ట్కి దారితీస్తున్నాయి. అందువల్ల ఇప్పటికీ ఎన్ఎస్ ఎన్ఎస్ఆర్బి అని ఉంది, National Crime Records Bureau. National Crime Records బ్యూరోలో ఈ ఎంట్రీ లేదు. స్త్రీలు చేస్తున్న క్రైమ్స్ ఎంత అనేది మనకి డేటా కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు గూగుల్లో కొడితే స్త్రీల మీద హింస డేటా వస్తూ ఉంది, కానీ స్త్రీలు చేసే హింస డేటా రావట్లేదు. అందుకని మనం ఎలా ఆధారపడాలంటే కొన్ని సైట్లు ఉన్నాయి, అది వచ్చి మగవాళ్ళకి న్యాయం చేయాలనుకునే కొన్ని సైట్లు ఉన్నాయి, జస్టిస్ ఫర్ మెన్ అని ఇలాంటి సైట్లు ఉన్నాయి. వాళ్ళు కొంతవరకు డేటాని కలెక్ట్ చేసి పెడుతున్నారు. ఆ డేటా ఎంత డిపెండబుల్ అనేది తెలియదు, కానీ ఓవరాల్గా నా అనుభవంలో నేను చూస్తున్నది కూడా ఏంటంటే విమెన్ క్రైమ్స్ అనేవి, క్రైమ్స్ బై ఫిమేల్ అనేది బాగా పెరుగుతూ ఉంది. మనకి ఇక్కడే చుట్టుపక్కలనే పెరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఈ అమ్మాయిలకు కూడా ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ క్రియేట్ చేయడం లేదు. వాళ్ళకి ఎంతంటే కొంత డబ్బులు వచ్చిందో వాళ్ళ దగ్గర, చాలామంది కిరాయిలు రౌడీలను పెట్టి చంపిస్తున్నారు భర్తల్ని. మూడు లక్షలు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి చంపిస్తున్నారు. ఎందుకంటే డబ్బులకి చంపించే వాళ్ళు పెరిగారు, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. రెండోది ఏంటంటే ఇంకొక కారణం ఏంటంటే ఈ క్రైమ్ ఇలాగ పెరగడానికి, క్రైమ్ చేస్తే పట్టుకోవడం అనేది దాదాపు హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటున్నారు పోలీసులు. రెండే రెండు విషయాలు చాలు, సెల్ ఫోను, సీసీటీవీ, ఈ రెండు ఉంటే పోలీసులు పట్టుకునేస్తారు ఈజీగా. కానీ పట్టుకున్న తర్వాత మనకుండే క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఎక్విప్డ్ కాదు వీళ్ళకి శిక్షలు వేయడానికి. అందుకనే conviction rate very very low ఉందన్నమాట ఇండియాలో. దీనికి కారణం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ కోర్టుల్లో ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఇండియాలో. ఒక్క సుప్రీంకోర్టులోనే యాభై ఐదు వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందువల్ల ఈ కేసులంతా త్వరగా పరిష్కారం చేయలేవు. రెండోది ఏంది, పోలీసులు పట్టుకునే వరకు వాళ్ళకి ఉత్సాహం ఉంటుంది, మీడియా అటెన్షన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. దాని తర్వాత మనం అనేక పాపులర్ హత్యలు మనం మన ఛానల్లోనే చెప్పుకున్నాం. తర్వాత ఏమైనా ఎవరికి తెలియదు. తర్వాత జనరల్గా ఏం జరుగుతుందంటే లాయర్లకు డబ్బులు ఇచ్చి పోలీసులకు డబ్బులు ఇస్తే పోలీసులు ఛార్జ్షీట్ పక్కగా చేయరు, అంటే సాక్ష్యాధారాలని ఎవిడెన్స్ని పక్కాగా వాళ్ళు పెట్టరు. లాయర్లు ఏమో గట్టిగా వీళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాదిస్తారు. కోర్టులు కూడా త్వరగా కేసు ఈ ఫైలు మన ముందు నుంచి వెళ్ళిపోతే బెటర్ అనుకుని వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తారు. సో అలాగా శిక్షలు పడకుండా వెళ్ళిపోతున్నాయి. ఈ ప్రాసెస్ జనాలకి తెలిసిపోయింది. అందువల్ల ఏమో మహా అంటే అరెస్ట్ చేస్తారు, నాలుగు రోజులు బెయిల్ తీసుకొని బయటకు వస్తాం, మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు కదా వాడు చనిపోతే అనే ఒక షార్ట్ కట్ మెథడ్ ఆలోచిస్తున్నారు అన్నమాట. కానీ నేను చాలాసార్లు అప్పీల్ చేస్తున్నాను ఏంటంటే there are other avenues, there are other methods to solve your problems. వాటిని ఎక్స్ప్లోర్ చేయండి. మీకు తెలియకపోతే ఫ్రెండ్స్ని అడగండి, లేదంటే సింపుల్గా గూగుల్లో బెస్ట్ సైకాలజిస్ట్ ఇన్ హైదరాబాద్ అని కొడితే ఒక లిస్ట్ వస్తుంది. వాళ్ళల్లో ఎవరినో ఒకరినో ఇద్దరినో కలవండి, కలిసి వాళ్ళకి ఓపెన్గా మీ ప్రాబ్లమ్స్ చెప్పండి, they will guide you. So అది వదిలేసి అనవసరంగా చంపేయడం వల్ల ఒక్కోసారి లా నుంచి బయటపడినా కూడా దాన్ని సైడ్ ఎఫెక్ట్గా మన లైఫ్స్ రూయిన్ అయిపోయే అవకాశం ఉంది. ఒక్కోసారి పిల్లలు ఉంటారు, పిల్లలు తండ్రిని కోల్పోతారు. సో ఈ ఇదంతా ఎందుకంటే వీళ్ళు ఎక్స్ప్లోర్ చేయట్లేదు, థింక్ చేయట్లేదు. సో ఎమోషనల్లీ డ్రివన్ అనమాట. మన కోపం కావచ్చు, పెయిన్ కావచ్చు, మన ఎమోషన్సే డ్రైవ్ చేస్తున్నాయి కానీ లాజిక్ డ్రైవ్ చేయట్లేదు. సో అందుకని లాజిక్ డ్రైవ్ చేయనప్పుడు లాజిక్ డ్రైవ్ చేసే వాళ్ళ హెల్ప్ మనం వెళ్ళి తీసుకోవాలి. సో అది చేయకపోతే మాత్రం it's a very problem.
Thank you sir, thank you so much.
Okay.